ఎద్దుల మెట్టెపులు వచ్చేదానికి ఇప్పుడు. నమస్కారం అప్ప. కనక వేడి ఉంటప్ప. ఆరు ఆరు బళ్ళు రెండు ఇరవై. మా దగ్గర రెండేళ్ళ, రెండు సంవత్సరాలే.
రెండు సంవత్సరాల్లో మీ భూమి ఎంత సాగు చేసుకున్నారు ఈ జతతో?
ఇరవై ఎకరాలు.
మీది ఇరవై ఎకరాలు. మీ ఇంటి పేరు?
ఇంటి పేరు బిస్పల్లి
పేరు
రామన్న.
రామన్న.
నాయన పేరు బిస్పల్లి, నా పేరు రామన్న.
రెండు రెండు ఎటువైపు ఉంటాయి?
ఇట్టే ఇంకా
రెండు వైపులు
ఒకవైపే. అడిగారా?
ఎన్ని సంవత్సరాలు తీసుకుని మీరు?
రెండు సంవత్సరాల.
రెండు సంవత్సరాల కింద ఎంత ఉన్నాయి మీకు?
అప్పుడు ఒకటి ఇరవై పడిండే.
ఒకటి ఇరవై.
ఏం పడవు. ఫోన్ నెంబర్ చెప్పురా.
పేరు?
పేరు వీరేష్. ఎనభై తొంభై ఆరు పద్దెనిమిది ముప్పై ఏడు అరవై ఎనిమిది.
రైతు భరోసా ఏం చెప్తారు?
గెలం గ్యారెంటీ.
ఏమన్నా బరువు పనులు నేర్పినావా? బరువు పనులు నేర్పినావా?
బరువు పనులు నేర్పినాం. ఏమనవన మా కాడికే మమ్మల్ని ఏమనవు. ఇట్టే ఇట్టే.
చెప్పినాం మనం ಒಂದು ಹದಿನೈದು పళ్ళు వేసినా ఇప్పుడు ఏమనేవి? కర్మలో నాలుగు. ఎవరు? ములుగుందం. ములుగుందం నుంచి వచ్చాను. నెంబర్ చెప్పు. Seven zero one three double nine two eight four five. Okay. ఏమన్నా నేర్పినారు పని? గెలం బాబా దబాయించిపోతా. ఓకే. రెండు పక్కలు కూడా పోతాయి. ప్రస్తుతానికి రెండో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లో ఇవి. ఆదివారం రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు.